China వెళ్ళకంటే చైనా టెంపుల్ చూడాలనుందా? అలానే గౌతమ్ బుద్ధుడు ఎక్కడ జన్మించాడో ఆ జన్మస్థలాన్ని చూడాలనుకుంటున్నారా? ఈ టెంపుల్ కానీ మీరు చూసారంటే షాక్ అవుతారు, ఎందుకంటే అంత సింపుల్గా ఉంటుంది ఈ టెంపుల్. మరి మీకు తెలుసా, గౌతమ్ బుద్ధుడు the great king అయిన అశోకుని జీవితాన్ని మార్చేశాడని? అలానే ఇక్కడున్న అశోక్ పిల్లర్ గురించి, బోధి ట్రీ గొప్పతనాన్ని, అలానే వరల్డ్ పీస్ పగోడా గురించి. లుంబిని నుంచి చిట్వన్ వెళ్ళడం అంత ఈజీ కాదు. మేము పడిన కష్టాలు కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఖచ్చితంగా అవి మీకు కూడా హెల్ప్ అవుతాయి. ఈ వీడియోలో మనం చూడబోతున్న first place Zhong Hua Chinese temple. ఈ టెంపుల్ మొత్తం చైనీస్ స్టైల్లో కట్టబడింది. రెడ్ అండ్ గోల్డ్ కలర్తో చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ ఈ ఆర్కిటెక్చర్ గురించి ఎంత మాట్లాడినా తక్కువే. బయట మొత్తం పచ్చని గార్డెన్స్, లోపల శాంతియుతమైన వాతావరణం. అలానే చాలా పెద్ద టెంపుల్ అండి. చైనీస్ బౌద్ధ సాంప్రదాయాలను ప్రతిబింబించే శిల్పాల గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సింది, ఎందుకంటే అంత బాగున్నాయి. మేము వెళ్ళేటప్పటికి ఈ టెంపుల్ క్లోజ్ అయిపోతున్నారు. ఇంకొక 5 minutes ఉందనగా మేము వెళ్ళాం. లంచ్ కోసం ఈ టెంపుల్ని 12 o'clock close చేస్తారు. సో ఖచ్చితంగా మీరు మాత్రం ప్లాన్ చేసేటప్పుడు కొంచెం ఎర్లీగా వెళ్ళడం చాలా మంచిది. ఎటువంటి టికెట్ అవసరం లేదు, కానీ ఫొటోస్కి మాత్రం ఇది ఒక బెస్ట్ ప్లేస్ అని చెప్పుకోవాలి. చాలా బాగా వస్తే మీరు పర్ఫెక్ట్ టైంలో కానీ ఇక్కడికి వెళ్ళినట్టయితే. నిజానికి చాలా మంది లుంబిని అంటే జస్ట్ బుద్ధుని జన్మస్థలం అని అనుకుంటారు. అండ్ మా ఐటినరీ కూడా మేము ప్రిపేర్ చేస్తున్నప్పుడు చాలా మంది మమ్మల్ని డిస్కరేజ్ చేశారు, జస్ట్ ఆ జన్మస్థలం చూడడానికి లుంబిని ఎందుకు వెళ్ళడం అని. బట్ మాతో మామూలుగా ఉండదు కదా, మేమైతే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. ఎందుకంటే మా ఫిలాసఫీ ప్రకారం ఏదైనా ప్లేస్కి వెళ్ళామంటే ఖచ్చితంగా మ్యాక్సిమం లొకేషన్స్ని కవర్ చేయాలి. ఎందుకంటే వెళ్ళిన ప్లేస్కి మళ్ళీ మళ్ళీ వెళ్ళం కదా. అదే వేరే కంట్రీ అయితే ఖచ్చితంగా 1 or 2 days extra spend చేసైనా కూడా కవర్ చేసి వస్తాం. ఇన్ కేస్ మేము కాంప్రమైజ్ అయ్యి ఉంటే the best ప్లేస్ని మిస్ అయ్యే వాళ్ళం. ఇది ఒక యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్. అలానే డిఫరెంట్ డిఫరెంట్ దేశాల శైలిలో మనం బుద్ధుని ఆలయాలను కూడా ఇక్కడ చూడొచ్చు. ఇది మా part 3 video. Part 1 and part 2 వీడియోలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ యొక్క బుద్ధుని ఆలయాలు మీరు చూడొచ్చు. ఖచ్చితంగా వాటిని మిస్ అవ్వకుండా చూడండి. ఈ ప్రదేశాన్ని పూర్తిగా చూడాలంటే కనీసం ఒక రోజు పడుతుంది. మరి ఈ టెంపుల్స్ అన్నీ ఈజీగా ఎలా కవర్ చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే మీరు ఖచ్చితంగా నా ప్రీవియస్ వీడియోని వాచ్ చేయాల్సిందే. మా పేరెంట్స్ ఇద్దరికి బోట్ రైడ్స్ అంటే చాలా ఇష్టం. వాళ్ళ కోసం ఈ బోట్ రైడ్ వెళ్ళాం. ఈ బోట్ రైడ్ వచ్చి 45 minutes నుంచి 1 hour పడుతుంది. అండ్ ఈ వాటర్ చూస్తున్నారు కదా, ఇదైతే వాటర్ స్ట్రైట్గా ఉంటుంది. నాకైతే ఇది మ్యాన్ మేడ్లా అనిపించింది ఆర్టిఫిషియల్ కన్నా. అలానే దీని టికెట్ ధర వచ్చి 100 రూపీస్ ఉంటుంది పెద్దవారికి, చిన్నపిల్లలకి ఇంకొంచెం తక్కువ ఉంటుంది. ఎవరికైతే బోట్ రైడ్స్ ఇష్టమో వాళ్ళైతే ఖచ్చితంగా దీన్ని ఎంజాయ్ చేస్తారు. వీధి మధ్యలో సాగునీటి కాలువలా ఉంటుంది. చూస్తున్నారు కదా, చుట్టుపక్కల వంతెనలా ఉన్నాయి, అటుపై మనుషులు నడుస్తున్నారు అండ్ మధ్యలో మేము ఇలా వెళ్తున్నాం. ఖచ్చితంగా మీరు కొన్ని టిప్స్ తీసుకోవాలి. These stunts are performed by experienced persons and మేమైతే చాలా రిస్క్ చేసి ఇందులో చేయి పెడుతున్నాం. బట్ ఇలా వాటర్లో చేయి పెట్టడం అలాంటివి మాత్రం ఖచ్చితంగా చేయకూడదు. సన్ గ్లాసెస్ మరియు కూల్ డ్రింక్స్ క్యారీ చేయడం మంచిది. ఎందుకంటే మేము వెళ్ళింది మధ్యాహ్నం వేళలో, ఆ టైంలో బోట్లో ఎండ తీవ్రత చాలా ఎక్కువగా అనిపించింది. సో ఖచ్చితంగా మీరు మధ్యాహ్నం వేళలో ఈ బోట్ రైడ్ మాత్రం అవాయిడ్ చేస్తే చాలా మంచిది. ఇలాంటి చిన్న బోట్స్లో వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరైతే అటు ఇటు వెళ్ళడం అండ్ స్టాండింగ్లో ఫొటోస్ తీయడం అలాంటివి అవాయిడ్ చేయడం చాలా మంచిది. లేదంటే మీరు నీటిలో పడే అవకాశం కూడా ఉంటుంది. ఫైనల్లీ మేము బోట్లో ఒక ఎండ్కైతే వచ్చేసాం. ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, ఇదే ఆ బోట్కి అదర్ ఎండ్. నార్మల్గా జనాలు ఇక్కడ దిగి మళ్ళీ నెక్స్ట్ బోట్లో వస్తారు. బట్ మేమైతే డైరెక్ట్గా ఈ బోట్లోనే వచ్చాం, ఎందుకంటే మా దగ్గర టైం తక్కువ ఉంది. నిజానికైతే ఈ బోట్ రైడ్ ఎక్స్పీరియన్స్ నాకైతే అంతగా నచ్చలేదు, ఎందుకంటే ఇంతకన్నా బెటర్ బోట్స్లో మేము వెళ్ళాం. బట్ మా పేరెంట్స్ అడిగారని చెప్పి ఈ బోట్ రైడ్ని ఆఫ్ చేసాం. బట్ తర్వాత తెలిసింది వాళ్ళ మాస్టర్ మైండ్ గురించి. ఎస్పెషల్లీ మా ఫాదర్ అయితే కొంచెం రెస్ట్ దొరుకుతుందని చెప్పి ఈ బోట్ రైడ్కి వచ్చామని చెప్తున్నారు. చూస్తున్నారు కదా, వాళ్ళిద్దరూ ఎంజాయ్ చేస్తూ ఏవో తినుకుంటున్నారు. అప్పుడు అనిపించింది నాకైతే దగా మోసం అనే ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే ఈ ప్లేస్ కాకుండా వేరే ప్లేస్కి వెళ్ళుంటే టైం కవర్ అయ్యేది అని నా ఫీలింగ్. బట్ నిజానికైతే వాళ్ళు కూడా రైట్, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఒక ప్లేస్ తర్వాత ఒక ప్లేస్, ఒక ప్లేస్ తర్వాత ఒక ప్లేస్ కవర్ చేస్తూనే ఉన్నాం. వాళ్ళు కొంచెం ఏజ్డ్ పర్సన్స్ అని నేను మర్చిపోయి త్వర త్వరగా ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి మూవ్ అవుతున్నాం. నిజం చెప్పాలంటే ఈ విషయంకి వస్తే మా ఫ్యామిలీ అంతా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే దుబాయ్లో 17 కిలోమీటర్స్ ఇన్ ఏ డే నడిచిన రోజులు కూడా ఉన్నాయి. ఫైనల్లీ మనమైతే Little Buddha statue దగ్గరికి వచ్చాం. ఇది బుద్ధుడు నడిచిన స్థలంగా భావిస్తారు, అందుకే ఇక్కడ Little Buddha statue ఉంది. పాదాలు చుట్టూ కమల పువ్వు ఉన్నట్టుగా ఉంటుంది. ఇది ఫొటోస్కి ఒక పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్పుకోవాలి. ఇక్కడైతే మేము కొన్ని కళాఖండాలు తీసాం. ఈ వీడియోలో తర్వాత చూపిస్తాను, ఖచ్చితంగా వాచ్ చేయండి. ఇక్కడ ఎప్పుడు వెలుగుతున్న ఈ జ్వాల కూడా చాలా ఫేమస్. ఇక్కడ ఎంట్రన్స్ లేదు, బట్ దూరం నుంచి వీడియో తీశాను. Little Buddha statue నుంచి చూడబోయే లొకేషన్స్ అన్నీ కూడా ఈ మాయాదేవి టెంపుల్ ప్రెమిసెస్లోనే ఉంటాయి. ఇక్కడికి మాత్రం బై వాకే వెళ్ళాలి. మేము తీసుకున్న టుక్ టుక్ వెహికల్ అయితే ఆ ఎంట్రన్స్ దగ్గర విడిచిపెట్టేసాయి. అక్కడి నుంచి బై వాకే వెళ్ళాలంట. సో ఆ ఎండ్లో మళ్ళీ వెహికల్స్ కనిపిస్తాయి, కావాలంటే హైర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా వాటర్ అయితే ఎంత వర్స్ట్గా ఉన్నాయో. ఇంత మంచి ప్లేస్లో కూడా అలాంటి మెయింటెనెన్స్ ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఈ స్పాట్ చూసేటప్పటికి నాకైతే పిక్నిక్ లొకేషన్లా అనిపించింది. ఇక్కడ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ మేము కూడా ఈ పార్క్లో కొద్దిసేపు కూర్చొని తర్వాత టెంపుల్కి వెళ్ళాం. టూరిస్టులు ఎవరైనా ఇక్కడికి వచ్చి ఎంట్రీ చేయాలి. అండ్ ఈ ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వైట్ బిల్డింగే మాయాదేవి టెంపుల్. ఇదే మెయిన్ టెంపుల్ అండి లుంబినిలో.
ఈ టెంపుల్కి అయితే చాలా విశిష్టత ఉంది. ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, చూడండి. నా ప్రీవియస్ వీడియోస్లో అలానే ఈ వీడియోలో చూశారు కదా ఒక్కొక్క టెంపుల్ ఏ రేంజ్లో ఉన్నాయో. ఇది మెయిన్ టెంపుల్ అయినా నాకైతే కొంచెం డిసప్పాయింట్మెంట్ వచ్చింది, ఎందుకు ఇంత సింపుల్గా ఉందని. అసలు కథ ఏంటంటే బుద్ధుని తల్లైన మాయాదేవి కోసం ఈ దేవాలయం నిర్మించారంట. అలానే లోపల బుద్ధుని జన్మస్థానంగా భావించే రాయి కూడా ఉంది. ఈ మాయాదేవి టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ దగ్గరే షూస్ తీసి రావాలి. అండ్ ఈ ప్లేస్ మొత్తం నిశ్శబ్దంగా ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు కూడా దాన్ని మెయింటైన్ చేయాల్సిందే. ఈ టెంపుల్ ఎలా ఉండడానికి అసలు నిజం ఏంటంటే అప్పటి కాలపు కొన్ని వస్తువులు ఇక్కడ ఉన్నాయి. అలానే బుద్ధుని ఇల్లు కూడా ఇక్కడ కనిపిస్తుంది మీకు. వాటిని డిస్టర్బ్ చేయకుండా ఉండడం కోసం దాని చుట్టుపక్కల ఇటువంటి డిజైన్తో సింపుల్గా ఈ టెంపుల్ కన్స్ట్రక్ట్ చేశారు. అది మెయిన్ రీజన్. ఈ మెయిన్ టెంపుల్ లోపల ఎటువంటి ఫొటోస్ తీయకూడదు. సో ఖచ్చితంగా దాన్ని గుర్తుపెట్టుకోండి. మనసు ప్రశాంతంగా ఉంచుకున్నట్టయితే మీ ఎక్స్పీరియన్స్ డబుల్ అవుతుంది. ఇక్కడ మాయాదేవి ఆలయం పక్కన ఒక పెద్ద వృక్షం మీకు కనిపిస్తుంది. ఈ వృక్షం పేరు బోధి ట్రీ. చాలా మంది ఈ ట్రీ చూడగానే ఇక్కడే బుద్ధుడికి జ్ఞానం కలిగిందని అనుకుంటారు. నిజానికి ఏ ట్రీ కింద జ్ఞానం కలిగిందో అది గయాలో ఉంది. రెండిటి పేర్లు కూడా బోధి ట్రీ. దీని కింద భక్తులు ధ్యానం చేస్తూ కనిపిస్తారు. అలానే వివిధ రకాల పూజలు కూడా చేస్తున్నారు. మీరు కూడా చూడొచ్చు ఈ వీడియోలో. ఎరుపు పసుపు రంగు వస్త్రాలు ఈ చెట్టుకు కట్టి తమ కోరికలు తీరుతాయని నమ్ముతారు. మాయాదేవి టెంపుల్లో ఉన్న ఈ బోధి ట్రీ చాలా ఫేమస్. మీ కోరికలు నెరవేరుతాయంట. ఖచ్చితంగా మీరు ఇక్కడికి వచ్చి పూజలు చేయడం మంచిది. అలానే ఈ చెట్టు కింద మీరు కూర్చొని మీ మనసులో ఉన్న కోరికల్ని చెప్పినట్టయితే జరుగుతాయని ఇక్కడ వాళ్ళు నమ్ముతున్నారు. మౌర్య చక్రవర్తి the great Ashoka నిర్మించిన శిలాస్తంభం. దీనిపైన బుద్ధుని జన్మస్థలం ఇక్కడేనని శాసనం మీరు చూడవచ్చు. ఇది ప్రాచీన భారత బౌద్ధ చరిత్రకి గుర్తుగా నిలిచిపోతుంది. హిస్టరీ లవర్స్ అండ్ స్టూడెంట్స్ మీరు మిస్ అవ్వకుండా చూడండి. అండ్ ఇక్కడున్న శాసనాన్ని మాత్రం ఖచ్చితంగా చదవండి. అండ్ నాకు ఒక డౌట్ వచ్చింది, అప్పట్లో ఇంగ్లీష్ హిందీ ఎవరు రాశారు అని. మీకు కూడా ఆ డౌట్ వస్తే కామెంట్లో మెన్షన్ చేయండి. ఏమో ఆ శాసనంలో ఏం రాసిందో దాన్ని కన్వర్ట్ చేసి ఇక్కడ పెట్టారని నేను అనుకుంటున్నా, అంతే. సో మీరు కూడా ఈ ప్లేస్కి వెళ్ళినట్టయితే సెల్ఫీలు ఫొటోస్ తీయడం కన్నా ఇక్కడున్న ఈ మ్యాటర్ని మాత్రం ఖచ్చితంగా చదవండి. అశోక్ని ఎఫర్ట్స్ని మనం గౌరవిద్దాం. అలానే మేమైతే చాలా funny photos and great memories అయితే క్రియేట్ చేసాం ఇక్కడ. ఈ ఫొటోస్ మీరు కూడా చూసి ఎలా ఉన్నాయో కామెంట్లో మెన్షన్ చేయండి. మార్నింగ్ 8 AM start అయ్యి మధ్యాహ్నం 1 PMకి అయితే ఈ టెంపుల్స్ అన్నీ కవర్ చేసేసాం. అండ్ మేము కవర్ చేసింది మేజర్ మేజర్ అనండి, ఇంకా చాలా ఉన్నాయి. బట్ వాటన్నిటిని కవర్ చేయడానికి అయితే మా దగ్గర అంత టైం కూడా లేదు. హోటల్ చెక్అవుట్ చేసి మా నెక్స్ట్ లొకేషన్ అయిన చిట్వన్కి స్టార్ట్ అయ్యాం. మేము వెళ్ళే వేలో వరల్డ్ పీస్ పగోడా ఉంది. దీన్ని ఎలా మిస్ చేస్తాం చెప్పండి. దీని అంతు కూడా చూసే వెళ్ళాలి మరి. జపాన్ వారు నిర్మించిన పగోడా. అసలు పగోడా అంటే ఏంటో తెలుసా? శాంతి కోసం నిర్మించబడ్డ బుద్ధుడి విగ్రహం గల టవర్. చూస్తున్నారు కదా, వైట్ కలర్లో కనిపిస్తుంది కదా, అదేనండి ఆ టవర్. దీన్నే పగోడా అని అంటారు. తెల్లగా మెరిసిపోయే ఈ పగోడా రౌండ్ డిజైన్తో చూడముచ్చటగా ఉంటుంది ఈ పగోడా. ఇది కొంచెం పైభాగంలో ఉంటుంది కాబట్టి ఇక్కడికి ఎటువంటి వెహికల్స్ ఎలా ఉండదు, మీరు వాక్ చేసుకొని వెళ్ళాల్సిందే. అండ్ ఇక్కడ కొన్ని స్టెప్స్ కూడా ఉంటాయి, ఇవైతే మరీ ఎక్కువగా ఉండవు, సో మీరు ఈజీగా వెళ్ళిపోవచ్చు. అండ్ ఇక్కడ బటర్ ల్యాంప్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. 50 నేపాలీ రూపీస్ ఇచ్చి ఒక్కొక్క బటర్ ల్యాంప్ని వెలిగించవచ్చు. పగోడా చుట్టూ చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, ఎటు చూసినా చాలా సైలెంట్గా ఉంటుంది. అండ్ నేపాల్లో ఇండియాలో లాగా టిక్ టాక్ అనేది ఇంకా బ్యాన్ చేయలేదండి. సో నేపాల్లో టిక్ టాకర్స్ చాలానే ఉన్నారు. అండ్ ప్రతి టెంపుల్ దగ్గర నో టిక్ టాక్ వీడియోస్ here అని బోర్డు కూడా మేము చూసాం. అండ్ ఎంతలా టిక్ టాక్ చేస్తారంటే కొందరు టెంపుల్స్కి వెళ్ళినా కూడా టిక్ టాక్ మాయలో పడి టెంపుల్స్ కన్నా టిక్ టాక్ మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎవరైనా ధ్యానం చేయాలనుకుంటే ఇది ఒక బెస్ట్ ప్లేస్ అని చెప్పుకోవాలి, ఎందుకంటే అంత సైలెంట్గా ఉంటుంది. సన్సెట్ టైంలో కానీ మీరు ఇక్కడికి వెళ్ళినట్టయితే చాలా బ్యూటిఫుల్ విజువల్స్ చూడొచ్చు, ఎందుకంటే ఇంత హైట్లో సన్సెట్ చూస్తే చాలా బాగుంటుంది. మాకైతే సన్సెట్ వరకు ఉండే అంత టైం లేదు, సో మేమైతే 4 ఫోటోలు తీసుకొని ఇంకా స్టార్ట్ అయ్యాం. లుంబినిలో చూడవలసిన ఇంపార్టెంట్ ప్లేస్లో ఇదొకటి. ఇది లుంబిని మెయిన్ డెవలప్మెంట్ జోన్కి కొంచెం దూరంలో ఉంటుంది. సుమారు 3 నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కొంచెం ఎత్తైన ప్రదేశంలో ఉండడంతో అక్కడ నుంచి మీరు సిటీ వ్యూ చూసారంటే లుంబినిది చాలా బాగా కనిపిస్తుంది. పై భాగంలో బుద్ధుని 4 విభిన్న పూజా రూపాలు ఉన్న విగ్రహాలు చూడొచ్చు. ఇవి ప్రపంచంలోనే 4 ముఖ్యమైన ఘట్టాలు జననం, ధ్యానం, బోధన, పరినిర్వాణంకి సూచిస్తాయి. మీరు కానీ ఇక్కడికి వెళ్ళినట్టయితే ఖచ్చితంగా ఈ పగోడా చుట్టూ తిరగడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే చాలా బాగుంటుంది. పీస్ఫుల్గా చుట్టూ వాక్ చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా ఎటువంటి ఎంట్రీ ఫీజు లేదు. బట్ టెంపుల్ ఎంట్రన్స్లో కొన్ని షాప్స్ ఉంటాయి. ఏవైనా షాపింగ్ చేయాలంటే ఇది ఒక పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్పుకోవాలి. మా జర్నీలో మేము నేర్చుకున్న కొన్ని ఇంపార్టెంట్ ట్రావెల్ టిప్. కొన్ని టెంపుల్స్ దగ్గర ఓన్ వెహికల్స్ ఎలా ఉండదు, సో ఖచ్చితంగా ఎలక్ట్రానిక్ రిక్షాని హైర్ చేసుకోవాలి. అదేనండి టుక్ టుక్. ఇక్కడ డొనేషన్ బాక్స్లో ఇలా డబ్బులు వేయడం లేదా ఇక్కడ ఇసుకలో ఇలా గుచ్చడం కూడా మీరు చాలా టెంపుల్స్లో చూస్తుంటారు. నేను ఎందుకైనా మంచిదని సేఫ్గా ఈ డొనేషన్ బాక్స్లో డబ్బులు వేసేసాను. మాలా హాఫ్ డేలో చూడాలని రిస్క్ చేయొద్దు, కంప్లీట్గా వన్ డే ఇక్కడ ఉండి చూడడం చాలా మంచిది. చిట్వన్లో తారు డ్యాన్స్ షో చూడడానికని మేము ఎర్లీగా స్టార్ట్ అయ్యాం లుంబిని నుంచి. బట్ ఈ ట్రాఫిక్లో ఆల్మోస్ట్ 2 to 3 hours stuck అయ్యాం. ఫైనల్గా మేము ఆ తారు డ్యాన్స్ చూసామా లేదో, అలానే మేమైతే నేపాల్లో the best బిర్యానీని ట్రై చేసాం. దాని డీటెయిల్స్ కూడా నా నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ప్రెస్ చేయండి. లిటిల్ బుద్ధ నుంచి వరల్డ్ పీస్ పగోడా వరకు లుంబినిలో ప్రతి కోణం శాంతిని ప్రసారం చేస్తుంది. మరింకెందుకు ఆలస్యం, మీ నేపాల్ ఐటినరీలో లుంబినిని కూడా యాడ్ చేసుకోండి. ఈ పవిత్రమైన ప్రదేశాన్ని ఖచ్చితంగా మిస్ చేయొద్దు.
ఇంత ట్రాఫిక్కి అసలు కారణం ఏంటంటే ఇక్కడ రోడ్ వర్క్ జరుగుతుంది. సో ఇటువైపు నుంచి వెళ్తున్న వెహికల్స్ ఆ రోడ్ వర్క్ చేస్తున్న ప్లేస్ని క్రాస్ అయ్యాక ఒక 15 మినిట్స్ తర్వాత అటు సైడ్ నుంచి కొన్ని వెహికల్స్ని విడిచిపెడుతున్నారు. అందుకే ఈ ప్రాసెస్ చాలా లేట్ అయింది మాకైతే. బెస్ట్ పార్ట్ ఏంటంటే మేము లంచ్ చేశాక మా ట్రిప్ని స్టార్ట్ చేసాం. మాకైతే ఆకలి లేదు కానీ చాలా బోరింగ్ అనిపించింది. ఈ వీడియో చేయడం కోసం నేనైతే చాలా రీసెర్చ్ చేసి మీతో ఈ ఫ్యాక్ట్స్ షేర్ చేస్తున్నాను. నా ఈ ఎఫర్ట్స్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ప్రెస్ చేయండి.